కాకినాడ జిల్లా పిఠాపురంలో janasena సభకు సమయం ఆసన్నమైంది. janasena ఆవిర్భావ సభకు వచ్చే జన సైనికులకు, అభిమానులకు సభ ప్రాంగణ సమీపాన విందు ఏర్పాట్లు చేశారు. ఈ విందు ఏర్పాటులో మేము సైతం అంటూ వివిధ రుచులను అభిమానులకు అందించడానికి వీర మహిళలు ముందుకొచ్చారు. దివ్యాంగులు కూడా జయకేతన సభకు భారీగా తరలివస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా విజయవాడ ప్రతినిధి యాకూబ్ చిత్తాడ నుంచి అందిస్తారు.
janasena 12వ ఆవిర్భావ సభకు మన రాష్ట్రం నుంచే కాకుండా పక్క రాష్ట్రాల్లో ఉన్న మన తెలుగు వాళ్ళు ఇక్కడికి వస్తున్న పరిస్థితి. పెద్ద ఎత్తున ఇప్పటికే సుమారుగా అంచనా ప్రకారం 4 లక్షల పైచిలకు ఇక్కడ సభాస్థలానికి చేరుకునేందుకు వస్తున్న పరిస్థితి. అయితే ఇప్పటికే 2 లక్షలకు పైచిలకు చైర్లు ఏర్పాటు చేశారు. మరో పక్కన సుమారుగా మరో 4 లక్షల పైచిలకు పక్క నుండి వీక్షించేందుకు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మనం కొంతమంది బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు మనతో పాటు ఉన్నారు. వాళ్ళు బెంగళూరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
సార్, మేము బెంగళూరు నుంచి వచ్చినామండి. మాది ప్రాపర్ వచ్చి మదనపల్లి అండి, బెంగళూరు బార్డర్ మాది ఉండేది బెంగళూరులో. మేము బెంగళూరు నుంచి మధ్యాహ్నం బయలుదేరి రావడం జరిగింది ఇక్కడికి.
ఎంతమంది వచ్చారు?
సార్, మేము మా ఫ్రెండ్స్ అంతా కలిసి 24 మంది వచ్చినామండి. సో మదనపల్లి కూడా కొంతమంది 3 బస్సుల్లో బయలుదేరడం జరిగింది. మేము బెంగళూరు నుంచి రావడం జరిగింది.
అంటే ఈ 12 ఏళ్ళు అయిపోయింది janasena party. ఈసారి మీ అధినేత ఏం మాట్లాడితే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
సార్, ఇంతకుముందు జరిగిన ఆవిర్భావ దినోత్సవాలన్నీ కూడా మనము విజయం లేనప్పుడు కూడా జరిగిన మహాసభలండి. ఈసారి 100% స్ట్రైక్ రేట్తో విజయం సాధించిన తర్వాత జరుపుతున్న మొట్టమొదటి ఈ విజయోత్సవ సభ కాబట్టి అందుకే దాన్ని కూడా జయకేతనం అనే పేరు నిర్ణయించడం జరిగింది అధ్యక్షుల వారు. అదేవిధంగా ఈరోజు భవిష్యత్తు ప్రణాళిక ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా చేస్తే యువత యొక్క భవిష్యత్తు బాగుంటుంది, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రీ పరంగా కానీ క్యాడర్ పరంగా ఏ విధంగా డెవలప్ చేయాలి, రాబోయే 10-15 సంవత్సరాల ప్రణాళిక ఏ విధంగా ఉండాలి, janasena ప్రభుత్వాన్ని ఇంకా సుస్థిర ప్రభుత్వాన్ని సాధించాలి 2029లో అనుకుంటే ఏ విధంగా ముందుకు వెళ్ళాలి. మనము ఈరోజు 21 సీట్లు నిలబడి 25, 21 విజయం సాధించింది. ముందు ముందు ఒకవేళ 175 సీట్లలో కూడా నిలబడితే ఆ 175 సీట్లు కూడా ఏ విధంగా విజయం సాధించాలనే ప్రణాళిక ఈరోజు అధ్యక్షులు ప్రకటించి దాని ప్రకారం ముందుకెళ్తే బాగుంటుందని మేము అనుకుంటున్నామండి.
అంటే మరో పక్కన సుమారుగా ఈ 12 ఏళ్లలో ఇప్పుడు వచ్చి 9 నెలలు మాత్రమే అధికారంలో ఉన్నారు. అంతకుముందు ఉన్న బాధలు, ఇప్పుడున్న సంతోషం, ఈరోజు పండగ వాతావరణం ఏ విధంగా ఉంది?
సార్, మీరు కూడా చూసింటారు, రాబోయే 11 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా గాను ఫ్యామిలీ పరంగాను ఏ విధంగా దూషించారు, ఏ విధంగా మాట్లాడినారు, సోషల్ మీడియాలో ఏ విధంగా అవహేళన చేసినారు, పార్టీ వ్యక్తులపైన ఏ విధంగా దౌర్జన్యాలు చేశారు, అదేవిధంగా వ్యక్తిగత హననం ఏ విధంగా చేశారు అనేది అందరూ చూశారు. పవన్ కళ్యాణ్ గారు గట్సుర నాయకుడు, మంచి ధైర్యమున్న నాయకుడు కాబట్టి, నిజాయితీపరుడు కాబట్టి ఇన్ని సంవత్సరాలు నిలబెట్టుకోవడం జరిగింది. కానీ వేరే వాళ్ళ పార్టీని ఈరోజు ఇంతవరకు తీసుకురాలేదండి. ఎందుకంటే సొంత నిధులపైన, ఎటువంటి నిధులు లేకుండా సొంత నిధులపైన, అది ఆర్థిక భరోసా లేని పార్టీని ఈ విధంగా నిలబెట్టి ఇంత స్థాయికి తీసుకురావడం అనేది పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే సాధ్యమండి. ఎందుకంటే అక్కడ సినిమాలు చేయాలి, ఆ డబ్బు తీసుకురావాలి, పార్టీ ఖర్చు పెట్టాలి. ఈ రోజు కూడా చాలా వరకు సొంత నిధులతో ఇంత కార్యక్రమాలు చేస్తున్నారండి. ఏదో కొంతమంది దాతలు ఈ మజ్జిగ ప్యాకెట్స్ కానీ, ఈ పుచ్చకాయ కానీ, ఆ నుంచి పెరుగు దారిపడిన భోజనాలు కానీ అరేంజ్ చేస్తున్నారు. రిమైనింగ్ ఖర్చు అంతా అధ్యక్ష ద్వారా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా పెడుతూ ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకుంటూ చాలా విజయపథంలో janasena పార్టీని నడిపిస్తున్నారండి.
అంటే ఓ పక్కన మీరు ఇలా చెప్తున్నారు సొంత నిధులు, కానీ మరో పక్కన అధికార ప్రతిపక్ష పార్టీలు కొంతమంది కీలకంగా ఇక్కడే పిఠాపురంలోనే ప్రెస్ మీట్ పెట్టి మరి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది పవన్ కళ్యాణ్ కూడా క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి, ఇది ఎలా చూస్తారు
అవునండి సార్? ఇప్పుడు ఒక పార్టీ పైన బురద జల్లాలి అనుకున్నప్పుడు ఎటువంటి దుష్ప్రచారం చేయించండి. అతను ఒక సినిమా చేస్తే 50 నుంచి 60 కోట్లు తీసుకుంటారండి. అది ట్యాక్స్ పెయిడ్ అమౌంట్, అదేమి వేరే దొంగదారులు వచ్చే అమౌంట్ కాదండి. అది చాలా పవన్ కళ్యాణ్ జీవితం అనేది, పవన్ కళ్యాణ్ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ అనేది చాలా తెరిచిన పుస్తకం అండి. ప్రతి అది అతను అందరికీ చాలా చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది. అది వైట్ పేపర్ లాంటి జీవితం అవుతుంది. కాబట్టి ఈ ప్రతిపక్షాలు కానీ, అధికారం కోల్పోయిన వాళ్ళు కానీ వ్యక్తిగత దూషణలు చేయాలి, ఏ విధంగా వాళ్ళు డీడామినేట్ చేయాలి, ఏ విధంగా వాళ్ళని డిమోటివేట్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్న ఇలాంటి కుట్రలు తప్పితే జనాలందరూ కూడా ఆలకిస్తున్నారండి. జనాలకన్నీ వాస్తవ పరిస్థితి తెలుసండి. అతను డబ్బులు ఇచ్చేవాడే కానీ తీసుకునేవాడు కాదు. ఎవరు బాధల్లో ఉన్నారన్నా, ఎవరు ఇబ్బందుల్లో ఉన్నారన్నా సహాయం చేసే వ్యక్తే కానీ ఒకరి నుంచి ఆశించే వ్యక్తి కాదన్న విషయం మీకు అందరికీ తెలుసు, మనం చూస్తున్నాం కదా.
అయితే ఈరోజు ఫైనల్గా చెప్పండి, ఈరోజు పండగ వాతావరణం, ఈరోజు ఈ పండగ వాతావరణానికి మీరు ఎంతమంది వచ్చారు, ఎంతమంది ఈ ఎంజాయ్మెంట్లో పాల్గొంటున్నారు, ఈ పవన్ కళ్యాణ్ మాటలు విని ఏ విధంగా ఆనందపడుతున్నారు?
సార్? ఈ సభకు ఇప్పుడు 10 గంటలు అవుతుంది. ఇప్పటికే మీరు చూస్తున్నారు జనాలు కాకినాడ నుంచి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇంకా సభ ప్రారంభమయ్యే సమయానికి, అధ్యక్షుల వారికి ల్యాండ్ అయ్యే సమయానికి ఏ విధంగా జనాలు ప్రోగవుతారనేది మీ ఊహకే వదిలేస్తున్నాం. అది ఎంతమంది వస్తారనేది మనం లెక్క కట్టలేకనున్నాము. ఎందుకంటే చాలామంది సొంత నిధులతో వాళ్ళ వాళ్ళ సొంత ప్రయాణ ఖర్చులతో వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది నాయకులు వాళ్ళకు బస్సులు కానీ సౌకర్యం కల్పించారు. కొంతమంది అభిమానం ఉండేవాళ్ళు, పార్టీ పైన అభిమానం ఉండేవాళ్ళు, నాయకుని పైన అభిమానం ఉండేవాళ్ళు సొంత డబ్బులతో రావడం జరిగింది మాకులాగా చాలామంది. సో సుమారుగా ఈ సభ ప్రారంభమయ్యే సమయానికి సుమారుగా 5 నుంచి 6 లక్షల వరకు రావచ్చండి. సభా ప్రాంగణం సరిపోదు, మధ్యాహ్నానికి ఫుల్ అయిపోతుంది. ఆ తర్వాత వచ్చే వాళ్ళందరూ బయట ఈ ఎల్ఈడి తెరల పైన కూడా వీక్షించాల్సి ఉంటుందండి. మీరు చూస్తున్నారు.
ఓకే, thank you అండి. ఇది ఓవరాల్గా చూసుకుంటే ఉదయం నుండి అంటే గత 3 రోజుల నుంచి సభా ప్రాంగణం సంబంధించి ఏర్పాట్లు చేసినప్పటికీ ఈరోజు పెద్ద ఎత్తున ఉదయం నుండి కూడా ఇక్కడ janasena కార్యకర్తలతో పాటు అభిమానులు కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు.
ఓకే.
మన రాష్ట్రం నుంచే కాకుండా పక్క రాష్ట్రాల్లో ఉన్న మన తెలుగు ప్రజలందరూ ఇక్కడికి వస్తున్నారు. janasena అభిమానులు ఇక్కడికి వస్తున్న పరిస్థితి. ఇప్పటికే సుమారుగా దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు. సాయంత్రం సుమారుగా 4:30 నుండి 5 గంటలకి పవన్ కళ్యాణ్ ఇక్కడికి చేరుకుంటారు, సభని ఉద్దేశించి మాట్లాడతారు. అయితే ఈ పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతారు ఏంటి అనేది కూడా కొంత ఉత్కంఠగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ప్రస్తుతం ఉన్న అప్డేట్. కెమెరా పర్సన్ కిషోర్తో యాకూబ్.